Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి వ్యవహారంపై ఇప్పుడు వైసీపీ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతుందట. అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం తర్వాత కొన్నాళ్ళు ఒంగోలు నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాయన తర్వాత షటిల్ సర్వీసెస్ నడుస్తుందంటున్నారు. ఓడినా గెలిచిన నేతలతో జగన్ నిర్వహించిన సమీక్షా సమావేశానికి సైతం డుమ్మా కొట్టారు ఆయన బాలినేని. ఇంతవరకు సరే అనుకున్నా సరే తాజాగా ఢిల్లీ ధర్నాకు సైతం బాలినేని హాజరు కాకపోవడంతో అసలు ఆయన మనసులో ఏముంది, తదుపరి అడుగులు ఎటువైపు పడతాయన్న చర్చ గట్టిగా జరుగుతుంది పార్టీ వర్గాల్లో. సో ఓవైపు వైసీపీ కార్యక్రమాలకు దూరంగా ఉంటూనే మరోవైపు ఒంగోలులోని తన క్యాడర్కు అండగా ఉంటానని భరోసా ఇస్తున్నట్టు తెలుస్తుంది. అసెంబ్లీ ఎలక్షన్స్కు ముందే ఇవే తన చివరి ఎన్నికలను చెప్పిన బాలినేని ఇప్పుడు మనసు మార్చుకున్నట్టు కూడా చెప్తున్నారు సన్నిహితులు. సో ప్రత్యర్థుల వ్యవహార శైలితోనే తన నిర్ణయంలో మార్పు వచ్చిందని ఆయన అంటున్నట్టు ప్రచారం జరుగుతుంది. సో ముక్కుసూటిగా మాట్లాడే అలవాటున్న బాలినేని వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు సొంత పార్టీ నేతలకు సైతం టార్గెట్ అయ్యారు. సో తప్పు చేస్తే ఎవరినైనా ప్రశ్నిస్తానని, గతంలో జగన్ కరెక్ట్గా చేయకపోతే పలు సందర్భాల్లో ప్రశ్నించి ఇబ్బందులు పడాల్సి వచ్చిందని కూడా కొన్ని సందర్భాల్లో అన్నారు ఆయన. సో తాజాగా వైసీపీ ప్రకాశం జిల్లా అధ్యక్షుడిగా తిరుపతి నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని నియమించాలన్న అధినాయకత్వం ఆలోచనను తీవ్రంగా వ్యతిరేకించారు బాలినేని. ఒంగోలు వైసీపీ ఎంపీ అభ్యర్థిగా ఆయన్ని బరిలో నిలిచి చేతులు కాల్చుకున్నా కూడా తిరిగి ఆయన్నే జిల్లా అధ్యక్షుడిగా నియమించాలనుకోవడం పద్ధతి కాదంటూ పార్టీ అధిష్టానానికి తెగేసి చెప్పేశారట బాలినేని. సో ఇతర జిల్లాల నుంచి ఇంపోర్ట్ చేసి ఇక్కడ పార్టీ పగ్గాలు అప్పగించాలనుకుంటే చూస్తూ ఊరుకునేది లేదని కూడా క్లారిటీ ఇచ్చారు మాజీ మంత్రి. ఈ విషయమై హైదరాబాద్లోని ఆయన ఇంటికి సజ్జల లాంటి వాళ్ళు వెళ్ళి సర్ది చెప్పే ప్రయత్నం చేసినా తన నిర్ణయాన్ని గట్టిగానే చెప్పినట్టు తెలిసింది. అయితే చెవిరెడ్డి విషయంలో అధిష్టానం ఓ నిర్ణయంగా మారకుంటే నా నిర్ణయం మారిపోతుందని కూడా హెచ్చరించినట్టు ప్రచారం జరుగుతుంది. దీంతో తాత్కాలిక జిల్లా అధ్యక్షుడి నియామకంపై వెనక్కి తగ్గాల్సి వచ్చిందట వైసీపీ అధిష్టానం. సో అలాగే తనను ఇబ్బందులు పెట్టిన సొంత పార్టీ వ్యక్తుల బండారాన్ని త్వరలో బయట పెడతానని చెప్పి మరో బాంబు పేల్చారు ఆయన బాలినేని శ్రీనివాస్. సో ఇలాంటి పరిస్థితుల్లో ఢిల్లీ ధర్నాకు అన్ని ప్రాంతాల వైసీపీ ముఖ్య నేతలు హాజరైనా కానీ బాలినేని కనిపించకపోవడం హాట్ టాపిక్ అయింది పార్టీ వర్గాలు. సో తాము అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కార్యక్రమానికి కీలక నేత రాకపోవడం ఏంటంటూ కూడా వైసీపీ నాయకులు చెవులు కోరుకుంటున్న పరిస్థితి. సో అయితే ఆయన అంతరంగం ఏంటో ఇంకా అర్థం కాక క్యాడర్లో సైతం గందరగోళం పెడుతుందని అంటున్నారు పార్టీ కార్యకర్తలు. సో ఆయన కావాలని సైలెంట్గా ఉన్నారా లేక అసలు పార్టీ నుంచే సైడ్ అవ్వాలనుకుంటున్నారా అన్న చర్చ కూడా మొదలైంది వైసీపీ నేతలు. సో దారుణంగా ఓడిపోయాక కూడా జగన్లో మార్పు రాలేదని, గ్రౌండ్ లెవెల్లో ఏం జరిగిందో సరైన ఫీడ్బ్యాక్ తీసుకోలేదంటూ కూడా ఇప్పటికే తాను చెప్పిందే వినాలన్న ధోరణిలో ఉన్నారంటూ కూడా బాలినేని తనకు అత్యంత సన్నిహితుల దగ్గర అంటున్నట్టు చెప్పుకుంటున్నారు. సో జగన్కి ఒక రకంగా కొరకరాని కొయ్యగా మారారని చెప్పుకోవచ్చు. అయితే కనీసం సీనియర్స్ మాట వినే అలవాటు లేదని, మమ్మల్ని మేము పణంగా పెట్టుకుని రాజకీయాలు చేస్తున్న పార్టీలో కనీస గౌరవం లేదన్న భావనలో ఆయన ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. ఇలాంటి వాతావరణంలో పార్టీ మార్పుపై బాలినేని ఇప్పటికిప్పుడు ఓ నిర్ణయం తీసుకోకున్నా మార్పు ఖాయమన్న ప్రచారం మాత్రం మళ్ళీ మొదలైంది ఒంగోలు పాలిటిక్స్ సర్కిల్లో. సో జనసేనలోకి వెళ్లే అవకాశం ఉందన్నది కొందరి గట్టి అభిప్రాయం. ఆయన మాత్రం యథావిధిగా ఆ విషయంలో మౌనంగా ఉన్నారు. బాలినేని విషయంలో జగన్ వైఖరి ఏంటి? బుజ్జగింపుల పర్వం మొదలవుతుందా లేదా పోతే పోని అన్నట్టు వదిలేస్తారా అని ఉత్కంఠగా ఎదురు చూస్తున్నాయి రాజకీయ వర్గాలు. నిజంగా బాలినేని జగన్కి షాక్ ఇస్తారని మీరు అనుకుంటే మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag you.